నమస్తే. ఎదురుగుండా అంత శిష్ట అంత శివ భక్తులం కాదు, మనంతా శివుళ్ళమే. అంటే కొంచెం డౌట్ ఉండకూడదు. కూడా కేసు ప్లేస్కి వచ్చిన తర్వాత డౌటే మనిషిని ఇబ్బంది పెట్టేది. కాబట్టి భక్తులంతా ఇళ్లల్లో పడుకున్నారు, శివుళ్ళంతా ఇక్కడ జాగారం చేస్తున్నారు. కాబట్టి అక్కడ డౌట్ లేదు. నిజంగా మీ అణు అణువు, మీ బాడీ అణువణువు శివుడు రూపంలో మారిపోతుంది. ధైర్యంగా ఉండండి.
మహేష్ బాబు అంటారు పోకిరిలో, ఎప్పుడు వచ్చామనేది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అని. ఎన్నాళ్ళు మేము ధ్యానం చేస్తామని కాదు, గుడా కేసులోకి వచ్చిందంటే డైరెక్ట్ టార్గెట్టే, నో డౌట్. ఇప్పుడు ధ్యానంలో కూర్చున్న తర్వాత చిన్న ఒక మేము క్లాస్లో అటెండ్ అయ్యాము సికింద్రాబాద్ గురుగారు. ఆడికి వెళ్ళిన తర్వాత అందరినీ 3-6 అడుగుల్లో మొత్తం కొలిసి కూర్చోబెట్టాడు. అక్కడే ధ్యానం, అక్కడే మొత్తం అని ఒక 10 days కోర్సులో. ఆడికి వెళ్ళాక అనిపించింది అంటే, ఒక సినిమా డైరెక్టర్ రాజమౌళి గారు ఒక సినిమా బాహుబలి తీశారు అనుకుంటే ఆయన క్లైమాక్స్ తెలియాలి, ఆయనకి తెలియకుండా ఆయన డైరెక్షన్ చేయలేరు. అట్లే
ప్రతి మనిషి అసలు క్లైమాక్స్ అర్థమైతేనే మన జీవితం పరమార్థం అర్థమవుతుంది ఫస్ట్.
అర్థమవుద్ది.
అసలు క్లైమాక్స్ అర్థం కాకపోతే కన్ఫ్యూజ్ ఉంటుంది.
ఏంటంటే మా సినిమాలో ఒక ఇంట్రడక్షన్ ఉంటుంది, హీరో అలా వచ్చారని. ఇంటర్వ్యూలో బ్యాంగ్ ఉంటుంది, ఈయన ఎవరో తెలుసా అంటారు. క్లైమాక్స్లో ఈయనైనా ఆయన అంటారు.